హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ జీవాలు ఎందుకు ఇంత హెల్తీగా ఉన్నాయో తెలుసుకుందాం. అసలు ఈ జీవాలు పెంచడానికి ముఖ్యంగా కావాల్సింది, కోళ్ళు పెంచాలనుకుంటే మీ దగ్గర ముఖ్యంగా ఉండవలసిన మందులు ఇవే. ఇది విమరల్ బలాని కోసం, ఇది లెక్సిన్ పౌడర్ ఏదైనా వైరస్ లాంటివి రాకుండా ఉండడానికి. ఇక ఇది లివర్ టానిక్. ఇది లెక్సిన్ పౌడర్. ఇది బ్యాక్టీరియా కానీ సూక్ష్మజీవులు ఏదైనా కానీ దానివల్ల కోళ్ళకు ఏ ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ఇది వరుసగా ఒక 3 రోజులు వాటర్లో కలుపుకొని ఇచ్చుకోవాలి. ఈ లివర్ టానిక్ అనేది కోళ్ళకి కాదు, ఆవులకి, గేదెలకి, మేకలకి దేనికైనా వాడుకోవచ్చు. తిండి బాగా తింటుంది, మంచిగా అరిగించుకుంటుంది. దీనివల్ల ఇది ఎటువంటి రోగాలకు పనిచేయదు. ఓన్లీ లివర్కు సంబంధించిన కొంచెం బలానికి, గ్రోత్కు మాత్రమే పనిచేస్తుంది. ఇది ఒక 2 kg ఉన్న కోడికి ఒక 2.5 ml తాగిపియాల్సి ఉంటుంది. అట్లా కంటిన్యూగా ఒక 4 రోజులు తాగిపించుకుంటే మంచిగా. ఇక ఇది విమరల్. ఇది బలం కోసం మాత్రమే, ఎటువంటి రోగాలకు కానీ జబ్బులకు కానీ ఇది పనిచేయదు. ఓన్లీ కొంచెం బలంగా ఎదగడానికి ఉపయోగపడుతుంది. ఇది ఒక 2 లీటర్ వాటర్లో 4 ml 5 ml వేసి వాడుకోవచ్చు. ఇది ఈ కోళ్ళు తాగిన తర్వాత మళ్ళీ అవే వాటర్ని మళ్ళీ అట్లే సాయంత్రం దాకా పెట్టేయకూడదు. తాగిన వెంటనే మళ్ళీ తీసి పారబోసి మళ్ళీ వేరే నీళ్ళు పోయాల్సి ఉంటుంది. ఈ మందు కలిపిన తర్వాత ఒక 4 గంటలు మాత్రమే ఆ వాటర్ని ఆ కోళ్ళ దగ్గర ఉంచాలి. తర్వాత మళ్ళీ తీసేయాలి. ఇది నెలలో కనీసం సీరియల్గా ఒక 4 రోజులు వాడుకుంటే మంచి గ్రోత్ అనేది ఉంటుంది. చూస్తున్నారు కదా నా కోడి పిల్లలు ఎంత గ్రోత్తో ఉన్నాయో. కారణం ఇది విమరల్. ఇది ఎటువంటి రోగాలకు పనిచేయదు. తర్వాత ఈ మందనే కాదు, ఏ మందైనా కానీ మన కోళ్ళ వాటర్లో ఇచ్చేది ఏదైనా కానీ వాటర్లో కలిపినాక అవి తాగేదాకా వెయిట్ చేసి తర్వాత ఒక 2 అవర్స్లోనే తీసేయాలి ఆ వాటర్ని. మళ్ళీ ఇప్పుడు ఇవాళ వేసుకుంది రేపటిదాకా ఆ వాటర్ని అట్లనే పెట్టేస్తే మంచిగా ఉండదు. ఇది ఇవి తాగిన తర్వాత తీసి పారబోసి మళ్ళీ వేరే వాటర్ పోయాలి. ఈ మెడిసిన్ అనే కాదు, ఏ మెడిసిన్ అయినా కానీ ఒక 2 అవర్స్ 3 అవర్స్ మాత్రమే ఉంచాలి. తర్వాత తీసేస్తే మంచి.